శ్రీరామ నమస్కారం అండి. ఒకరు అడిగారు, ఏమండి జాతకం చూసి మీకు ఈ సంవత్సరం ఇది జరుగుతుంది అని చెప్తారు కదా, ఎలా చూస్తారు? అసలు ప్రాథమిక అవగాహన చేయండి మాకు కొంచెం అర్థమయ్యేటట్టు. లోపలికి వెళ్ళాలంటే ఒక్కొక్క స్టెప్ తీసుకువెళ్ళండి, ప్రాథమికంగా ఎలా చూస్తారో చెప్పండి అని అడిగారు. చాలా సూక్ష్మంగా చిన్న వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తాం మనం మామూలుగా. తర్వాత వాళ్ళకి ఎవరికైనా సరే ఈ సంవత్సరం ఏం జరుగుతోందో తెలుసుకోవాలి అనుకున్నా, అలాగే అసలు ఎప్పుడు పెళ్ళవుతుంది అనేది ఎప్పుడు అని అడిగారంటే, టైం అడుగుతున్నారంటే ఎప్పుడవుతుందో అనేది తెలుసుకోవాలన్నా కూడా ఒకటే విధానం. వాళ్ళకి దశ, మహర్దశ, అంతర్దశ ఇవి ఉంటాయి కదండి. వింశోత్తరి దశ అని ఇక్కడ ఉంది, వింశోత్తరి దశ అని ఉంది ఇక్కడ, దాన్ని చూడాలండి. వింశోత్తరి దశలో ఏ భుక్తి నడుస్తోంది అనేది చూడాలి. సరే, ఇదంతా ప్రాథమికంగా అండి చెప్పాను కదా. ఈ ప్రాథమికమైనటువంటి విషయాలు ఏమీ రాని వాళ్ళకే, మహాపండితులైన వాళ్ళకి ఎంత వివరణ చెప్తామండి. నిజంగా నేర్చుకునే శ్రద్ధ ఉంటే ఇవన్నిటిని చూసి చూసి నేర్చుకుని ఇంకా ఒక గురువు దగ్గర ఇంకా తర్ఫీదు పొందాలంటే మీరు చక్కగా ఆన్లైన్ కోర్సు రన్ చేస్తున్నాం మనం, వాటిల్లో వస్తే ఇంకా బాగా తెలుస్తుంది. కానీ ఇది మంచి సూక్ష్మంగా మీకు బాగా తెలియజేస్తుంది. వింశోత్తరి దశ మీద క్లిక్ చేశాను చూడండి, ఇప్పుడు దశ ఏం జరుగుతోంది, భుక్తి ఏం జరుగుతోంది, ప్రత్యంతర దశ ఏముంది అనేది జ ఏ చెప్తారు. ఎవరైనా సరే పుట్టిన నక్షత్రాన్ని అనుసరించి వాళ్ళ జన్మజాతకంలో దశలు మొదలవుతాయండి, పీరియడ్స్. ఈ పీరియడ్లో ఇది జరుగుతుంది అంటూ ఉంటారు కదా. మీకు శని మహర్దశ జరుగుతోందండి, లేకపోతే శనిలో రాహు జరుగుతున్నాడండి, ఇట్లా చెప్తూ ఉంటారు కదా. అవే దశ, భుక్తి, అంతరం. వీళ్ళకి బుధభుక్తిలో కుజుడు ఆరంభం రెండు వేల రెండు ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఆరంభమైంది. సరే, ఇప్పుడు ప్రస్తుతం జరిగే డేట్ తీద్దాం. ప్రస్తుతం జరిగే డేట్కి ఏం తీయాలి? వింశోత్తరి దశ, దశాభుక్తి కావాలి మనకి. దశాభుక్తి అంటే రెండు వేల పదిహేడు, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు కదా. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల వెళ్ళిపోయింది, మే నెల వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇదిగోండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఎక్కడ రాశాడు అది? ఇక్కడ రాశాడు చూడండి దీంట్లో. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటి దాకా వీళ్ళకి ఏం జరుగుతుంది? వీళ్ళకి శుక్రభుక్తిలో శుక్ర మహర్దశలో రాహుభుక్తి, అది కూడా ఎక్కడ రాశాడో చూడండి, ఇక్కడ రాశాడు. శుక్ర మహర్దశలో రాహుభుక్తి ఆరంభం ఎప్పుడు? ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సరే, శుక్రుల్లో రాహువు అనేది కామన్, ఇక్కడ దాకా కామన్ ఇవన్నీ. తర్వాత మళ్ళీ శుక్రుల్లో రాహువులో రాహువు, శుక్రుల్లో రాహువులో గురుడు, అలాగా అంతరాలు అంటారు, అంతర్దశ. ప్రస్తుతం శుక్ర మహర్దశలో రాహుభుక్తి వరకు చూద్దాం. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిది దాకా మూడు సంవత్సరాల పాటు శుక్రుడిలో రాహువు. మళ్ళీ అంతరంలోకి వెళ్ళొద్దు మనం, అంతవరకే చూద్దాం. ఎప్పుడైనా సరే భుక్తినాథుడు చాలా ప్రభావవంతుడండి దశానాథుడి కంటే. శుక్రుడిలో రాహువు ఏమిస్తాడు అనేది తెలుసుకోవాలి మనం. అది తెలుసుకుంటే కొంతవరకైనా మనం ఫలితాన్ని చెప్పగలుగుతాం. వాళ్ళు ఇల్లు కట్టుకుంటారా, పెళ్లికి అనుకూలంగా ఉందా, వయసు చూసుకోవాలండి. వీళ్ళ వయసు రెండు వేల ఇరవై రెండు వేల మూడులో పుట్టారు, ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాల వయసు. అంటే పెళ్ళికి ఎప్పుడు బాగుంది, లేకపోతే ఈ సంవత్సరం ఈ మూడు సంవత్సరాల్లో పెళ్ళికి బాగుందా, ఇల్లుకు బాగుందా, ఉద్యోగానికి బాగుందా, అవి చూసుకోవాలి. సరే, అప్పుడు మహర్దశ ఏం జరుగుతుందో మనకు తెలుసు కదా, శుక్రుల్లో రాహువు. అప్పుడు రాశి చక్రం చూడాలి. రాశి చక్రాన్ని కూడా ప్రాథమికంగా పరిశీలన చేయడమే నేను పరిచయం చేస్తున్నా. లోతుగా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇంకా లోతైన విషయాలు ఉన్నాయండి. ఇది ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే. సరే, మొదట లగ్నం ఏంటో చూడాలి. వీళ్ళది కుంభ లగ్నం, మకర లగ్నం. లగ్నంలో బుధుడు ఉన్నాడు. ఇంతకీ శుక్రుడు ఎక్కడున్నాడు? శుక్రుడు ఏంటి? ఐదుకి అధిపతి, అలాగే పదికి అధిపతి. శుక్ర మహర్దశ అటువంటి వాడు శుక్రుడు పదిలోనే ఉన్నాడు. ఐదు పదికి అధిపతి అయిన శుక్రుడు పదిలోనే ఉన్నాడు. అంటే శుక్రుడు బలంగా రాజయోగ కారకుడు. శుక్ర మహర్దశ జరుగుతుందంటే మంచి రాజయోగం ఉంటుంది. శుక్రుడు బలంగా దశమాన్ని సూచిస్తున్నాడు. ఎక్కడున్నాడో అది ఎక్కువగా సూచి. ఇప్పుడు శుక్రుడికి రెండిళ్ళు ఉన్నాయండి. రెండిళ్ళలో ఏది సూచిస్తాడు? ఎక్కడ తాను ఉన్నాడో ఆ ఇంటిని సూచిస్తాడు. ఇప్పుడు రెండిళ్ళకి అధిపతి రెండింటిలో లేకుండా మూడో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఉన్నదాని ఫలితమే ఎక్కువ ఇస్తారు. మరి రెండింటి ఫలితం ఎవరిస్తారంటే ఆ ఇంట్లో ఎవరున్నారో ఆ గ్రహం ఇస్తుంది. ఏ గ్రహము లేకపోతే శుక్రుడు ఎక్కడున్నా కూడా అతనే ఇస్తాడు. ఇది చాలా సూక్ష్మం అండి. ఇది మళ్ళీ ప్లే చేసుకుని వినండి ఈ మూడు మాటలు. సరే.
ఆ శుక్రుడు మహర్దశ మొత్తంలో ఐదో భావ ఫలితాన్ని, పదో భావ ఫలితాన్ని బ్రహ్మాండంగా ఇచ్చేస్తాడండి. మరి ఇంకా ఏమిస్తాడు? రాహువులో అయితే ఏమిస్తాడు? శుక్రుల్లో శుక్రుడు అయిపోయింది, శుక్రుల్లో రవి, చంద్ర, కుజ అయిపోయింది. శుక్రుల్లో రాహు నడుస్తోంది ఇప్పుడు. రాబోయే మూడు సంవత్సరాలు, ఈ మూడు సంవత్సరాలు రాహువే నడుస్తుంది. రాహువులో ఏం ఫలితం వస్తుందో చూడండి. రాహు ఏంటి అనేది చూడాలి. రాహు వచ్చినప్పుడు అండి, రాహు ఎక్కడున్నాడు, అలాగే రాహు నాశీనాథుడు ఎక్కడున్నాడు, అలాగే రాహువుని ఏ గ్రహం చూస్తోంది, ఆ చూసేవాళ్ళు ఎక్కడున్నారు, ఇవన్నీ చూసుకోవాలి. రాహు వచ్చినప్పుడు రాహు ఐదులో ఉన్నాడు. ఒకటోది ఐదో భావ ఫలితాన్ని ఇస్తాడు, ఐదో భావ ఫలితం. రాహు యొక్క రాశీనాథుడు పదిలో ఉన్నాడు అంటే పదో భావం ఫలితం ఇస్తాడు. అలాగే పదకొండులోంచి చంద్రుడు చూస్తున్నాడు కాబట్టి పదకొండో భావ ఫలితం ఇస్తాడు. మరి ఇంకే గ్రహం చూస్తోంది? కుజుడు చూస్తున్నాడా? చూస్తున్నాడు, ఎనిమిదో దృష్టితో చూస్తున్నాడు కాబట్టి కుజుడి యొక్క ఫలితం కూడా ఇస్తాడు. ఆధిపత్య ఫలితం కూడా ఇస్తాడు, కానీ స్థితి ఫలితం ఎక్కువగా ఇస్తుందండి ఆ గ్రహం. కాబట్టి ఐదు, పది, పదకొండు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఉద్యోగం రావడం ఖాయం, ఉద్యోగంలో మార్పులు రావడం ఖాయం, ప్రమోషన్స్ రావడం ఖాయం. పదంటే ఉద్యోగం, పదకొండు అంటే ప్రమోషను, చక్కగా దానికి ఇంక్రిమెంట్స్, ఇన్సెంటివ్స్ ఏవో రావడం. ఐదు అంటే ఉద్యోగం పోవడం, సర్వీస్ నుంచి వైదొలగడం, కానీ మళ్ళీ ఇస్తాడు. ఐదు అంటే వైదొలగడమే కాదు, ఐదు అంటే మార్పు చెందడం కూడా, సర్వీస్లో మార్పు కూడా రావచ్చు. ఒక ఉద్యోగంలోంచి మారి వేరే ఉద్యోగంలో చేరచ్చు. కాబట్టి ఈ మూడు సంవత్సరాలు కొంచెం మూడు ఉద్యోగాలు చేయొచ్చు, కనీసం రెండు ఉద్యోగాలైనా మారతారు, మారి వేరే ఉద్యోగం చేస్తారు. ఎందుకు? రాహు ఐదులో ఉంటూ రాహు యొక్క రాశినాథుడు పదిలో ఉన్నాడు కాబట్టి పది ఫలితం ఎక్కువగా ఉంది. అలాగే రాహువుని చూసే చంద్రుడు ఏకాదశంలోంచి చూస్తున్నాడు కాబట్టి చంద్రుడి ఫలితం కూడా ఎక్కువగా ఉంది. చంద్రుడు ఇంకా సప్తమాధిపతి కూడా, పెళ్లి కూడా అవుతుంది వీళ్ళకని చెప్పచ్చు. సప్తమాధిపతి చంద్రుడు ఏకాదశంలో ఉండి రాహువుని చూస్తున్నాడు కాబట్టి పెళ్లి కూడా అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం వస్తుంది, పెళ్లికి కూడా అనుకూలం ఉంది. పెళ్లికి అనుకూలం అంటే ఫస్ట్ ఉద్యోగానికి చెప్పాలి, ఎందుకంటే రాశీనాథుడి ద్వారా ఇక్కడ కుజుడి ద్వారా శుక్రుడి ద్వారా కూడా రాహు పదో భావ ఫలితాన్ని సూచిస్తున్నాడు కాబట్టి. తర్వాతే ప్రేమించిన వాళ్ళతో పెళ్ళి అవుతుంది, ఎందుకంటే సప్తమాధిపతి సప్తమాధిపతి అయిన చంద్రుడు ఆ ఏకాదశంలో ఉండి పంచమంలో ఉన్న రాహువుని చూస్తున్నాడు. జరిగే దశ భుక్తి రాహువుది కాబట్టి రాహు ఐదులో ఉన్నాడు కాబట్టి ఐదు ప్రేమను సూచిస్తుంది. ఐదో భావంలో రాహు ఉన్నవాళ్ళు ఎక్కువగా ప్రేమించేందుకు అవకాశం ఉంది, ప్రేమ వివాహం జరిగేందుకు అవకాశం ఉంది. అందులో చంద్రుడు, రాహువు, కేతువు వీళ్ళు పరస్పర ప్రభావం కలిగి ఉంటే కొంచెం ప్రేమ వివాహం అయ్యేందుకు అవకాశం ఉంది.
అని చెప్పి చెప్పాలి. అర్థమైంది కదండి. దా ఇప్పుడు ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చెప్పాలంటే ఈ సంవత్సరం ఏ దశ ఏ భుక్తి నడుస్తుందో చూడండి. భుక్తినాథుడు చెప్పే ఫలితం బాగా బలంగా జరుగుతుంది. దశానాథుడి ఫలితం కంటే భుక్తినాథుడి ఫలితం ఎక్కువగా వస్తుంది. ఇంకా భుక్తిలో కూడా ఇంకా చూసే విధానాలు చాలా ఉన్నాయండి. చా ఫస్ట్ ఒక స్టెప్ వేస్తేనే కదా కొంచెం ముందరకెళ్ళగలుగుతారు. కొంచెమైనా అవగాహనకు వచ్చింది అనుకుంటున్నాను. మీకు అర్థమైందా లేదా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సరేనండి. జై శ్రీరామ్.